ప్రతివాడు పై అధికారులకు లోబడి ఉండవలెను. ప్రతివాడు పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఏదైనా అధికారంలోకి వచ్చిందంటే ఎవరి వలన వచ్చింది? నీ తండ్రి వలన. నీ తండ్రి ఉన్నాడు, అధికారి పైన నీ తండ్రి ఉన్నాడు. ఈ అధికారి నీకు ఎలా నష్టం చేయగలడు? దేవుడే మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు? మన ముందు ఎవరు నిలబడగలరా? కాబట్టి ఆయన అంటాడు, ఆయన దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. ఉన్న అధికారాలన్నీ దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించేవాడు అంటే ప్రభుత్వాన్ని ఎదిరించేవాడు దేవుని నియమాన్ని ఎదిరిస్తున్నాడు. ఆహా, నేను నేను ఈ ప్రభుత్వం నాకు నచ్చలేదు, నా ఈ ప్రభుత్వం పాలసీ నాకు కుదరదు అన్నావు అనుకో, నువ్వు ఎవరిని ఎదిరిస్తున్నావు? దేవుని నియమాన్ని ఎదిరిస్తున్నాడు. ఎదిరించి వారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుంటారు. నిజమే కదా మరి? ప్రభుత్వాన్ని ఎదిరిస్తే ఊరుకుంటుంది ప్రభుత్వం? ఆహా, ఊరుకోరు. ఆ తర్వాత ఏం చెప్పాడు మూడు నాలుగు వచనాల్లో? ప్రభుత్వం చేయవారు, ఇదిగో గవర్నమెంట్, అది ప్రపంచంలో ఉండే ఏ గవర్నమెంట్ అయినా చెడ్డ కార్యాలకే కానీ మంచి కార్యాలకు వారు భయంకరులు కారు. చెడ్డ పనులు చేస్తేనే వాళ్ళు నీకు భయంకరులు. మంచి పనులు చేసేవారికి ఏ ప్రభుత్వం ఆటంకం పెట్టదు, భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, దేవుని సర్వెంట్లు అధికారులు. వారికి భయపడక ఉండగోరితివా? ఆ నా నాకేం భయం అంటావా నువ్వు? ప్రభుత్వం దగ్గర భయం లేకుండా తిరుగుతావా? మేలు చేయము, అప్పుడు వారి చేత నువ్వు మెప్పు పొందుతావు. నువ్వు మంచి పనులు చేస్తే ఏ ప్రభుత్వం అయినా నిన్ను నీకు మెచ్చుకుంటుంది. నీవు చెడ్డది చేసిన యెడల భయపడము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. వాళ్ళు ఒకవేళ ఖడ్గం ధరిస్తే ఊరికే ధరించిన ఖడ్గం. కీడు చేయు వారి మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టిగా మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. ఎవరికే? ప్రభుత్వానికే, అధికారులకి. ఏ ప్రభుత్వం? ఏ ప్రభుత్వం అయితే నీకేమైంది? ఎన్ని ప్రభుత్వాలు వస్తారో అనవండి, ఏదైతే నీకేమైంది? నీకు అడ్డం కాదు. మంచిగా బ్రతికే వాడికి ఏది అడ్డం కాదు.